క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయినా ఏ బ్లౌజ్ అయినా హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాకుండా ఉండాలి, కరెక్ట్ ఫిట్ రావాలి అంటే ఎలా మార్క్ చేసుకోవాలి డాట్స్ అనేది ఆల్రెడీ చెప్పాను కదా. ఇప్పుడు ఈ మెయిన్ డాట్ అనేది ఎంత వేసుకున్నా చిన్న సైజ్ అయినా పెద్ద సైజ్ అయినా ఆ డాట్ వదిలేసుకుని బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, మనం కట్ చేసిన బ్యాక్ పార్ట్ ఇలా చెక్ చేసుకోవాలి. కిందన దీనిలోంచి వన్ ఇంచ్ తగ్గించాలి. బ్యాక్ డాట్ వేస్తాం కదా, వన్ ఇంచ్ తగ్గించుకోండి. అంటే మనకి ఇక్కడ పదిన్నర వచ్చింది. ఇప్పుడు ఇక్కడ నుంచి చెక్ చేసుకోండి ఈ డాట్ వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి. మనకి మూడు మీద ఒక గీత వచ్చింది. ఇప్పుడు మిడిల్ డాట్ వదిలేసుకుని మళ్ళీ మూడు మీద ఒక గీత దగ్గర నుంచి ఇలా చూసుకుని పదిన్నర ఎక్కడికి వచ్చిందో అక్కడ మార్క్ చేసుకున్నారనుకోండి, మనకి హుక్స్ పట్టి మధ్య గ్యాప్ రాదు ఈ చిన్న టిప్ పాటించాము అంటే. అలానే డాట్కి డాట్కి మధ్య చూడండి, ఈ రెండింటికి ఎంత గ్యాప్ వచ్చిందో ఈ రెండింటికి కూడా అంతే గ్యాప్ వచ్చేలాగా ఎక్కడ కరెక్ట్ పాయింట్ వస్తుందో ఇలా చెక్ చేసుకోవాలి ఒకటికి రెండు సార్లు. ఇలా మనకి ట్రయాంగిల్ షేప్ వచ్చింది అంటే మనం డాట్స్ అనేది పర్ఫెక్ట్గా వేసినట్టే. ఫిట్టింగ్ చాలా బాగుంటుంది, పెద్ద సైజ్ అయినా చిన్న సైజ్ అయినా. ఈ మూడో డాట్ కూడా ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకుంటే ఇక్కడ వేసుకోవాలని తెలుస్తుంది. ఇలాంటి tips తో నేను ఫుల్ వీడియో అనేది చేశాను, కింద లింక్ ఇస్తాను, కావాలి అన్న వాళ్ళు చెక్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి.